అందరికీ నమస్తే. Cast iron ఫస్ట్ కొన్నమ్మడే మనం దీన్ని ఇలా క్లీన్ చేసుకోవాలంటే వేడి నీళ్ళని ఇలాగ వేసేసుకొని వంపేసేసుకొని తర్వాత స్క్రబ్బర్ అనేది స్టీల్ స్క్రబ్బర్ అసలు యూజ్ చేయదండి. స్పాంజ్ స్క్రబ్బర్ తోటి సబ్బుని ఇలా పెట్టేసుకొని మనం టూ సైడ్స్ మంచిగా రుద్దుకోవాలి. దాని మీద బ్లాక్ ఒకటి ఉంటుంది, అది పోయేదాకా ఇలాగ రుద్దేసుకొని దీన్ని మంచిగా వాష్ చేసేసుకొని పొడి క్లాత్ తోటి ఇలాగ తుడిచేసుకోండి. తుడుచుకున్న తర్వాత మనం దీనికి ఆయిల్ అప్లై చేయాలి. చూడండి, నేను చూపించిన విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ రెండింటికి అప్లై చేసేసుకొని మనం దీనిని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు దోశ పెనానికి కూడా అప్లై చేస్తున్నా అండి. ఇందాక పొంగనాల పెనానికి అప్లై చేశాను. దోశ పెన్నం అయితే ట్వెల్వ్ ఇంచెస్ అండి, అంటే ట్వెల్వ్ సైజు. పొంగనాల పెన్నం అయితే ట్వెల్వ్ వస్తుంది. పొంగనాల పెన్నం టూ తీసుకున్నాను నేను. ఇలాగ అప్లై చేసుకొని ఇప్పుడు మీరు దీనిని స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇది మనకు సిమ్లోనే పెట్టుకోవాలండి, హై పెట్టకండి. లోలోనే లో ఫ్లేమ్లోనే బాగా పొగలు వచ్చేదాకా చేసుకొని ఆపేసేసుకోండి స్టవ్. తర్వాత దీనిని కొంచెం చల్లగా అయ్యాక మళ్ళీ ఆయిల్ ఇలాగా అప్లై చేసేసుకోండి. కొంచెం ఎక్కువ అప్లై చేసేసుకొని దీన్ని ఇప్పుడు మన స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం పొగలు వచ్చేదాకా ఉంచుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇలాగ ఫోర్ టు ఫైవ్ టైమ్స్ మనం ఆయిల్ వేసాక కొంచెం పొగలు రాగానే ఆపేసేసుకోవాలి. ఇలాగ చేయటం వల్ల దోశ పెన్నం అనేది బాగా ఆయిల్లో నాని దోశలు చాలా మంచిగా వస్తాయి. చూడండి, ఇలాగ మనము మొత్తం తుడిచేసేసుకుంటున్నాను అండి. ఎక్స్ట్రా ఆయిల్ ఫోర్ టైమ్స్ వేసానండి నేను. అలాగా చేసుకున్న తర్వాత ఆయిల్ అంతా ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఇలాగా తీసేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ ఇలా చల్లేసుకొని వాటర్ని కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఇప్పుడు మనము దోశకి రెడీ అయిపోయింది మన పెన్నెము. దోశ వేసేసుకోవాలి. నేను మీడియం అంటే మీడియం పొయ్యి మీద పెట్టానండి, అందుకని దోశ అనేది మీడియం వేస్తున్నాను. మన హై పెద్ద పొయ్యి మీద పెట్టేసుకుంటే దోశ పెద్దగా వేసుకోవచ్చు. నేను ఇది మిల్లెట్ దోశ వేస్తున్నాను అండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, క్రిస్పీగా కూడా కాలింది, చాలా టేస్టీగా ఉందండి. మనకి ఇది ఐరన్ కంటెంట్ కూడా మన బాడీలోకి వెళ్తుంది. అలాగే పొంగనాలు కూడా చాలా మంచిగా వచ్చాయండి ఇవి. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి. మిడిల్ ఏంటంటే కొంచెం మంట ఎక్కువ తగులుతుంది కాబట్టి కొంచెం డార్క్ వచ్చింది. ఈ పెన్నాలు ఎప్పటి నుంచో మన పెద్దల కాలం నుంచి ఉన్నాయండి ఇవి. మనం ఇప్పుడు కొత్తగా మళ్ళీ cast iron అని యూజ్ చేస్తున్నాము. నాన్ స్టిక్ అంటే ఈ cast iron అనేది చాలా మంచిది హెల్త్కి కూడా. తర్వాత వాడుకున్న తర్వాత మనము సబ్బుతో అస్సలు కడగకండి, ఓన్లీ వాటర్తో కడిగేసేసుకొని మనము పొడి క్లాత్తో ఇలాగ తుడిచేసుకోవాలి. తర్వాత మనం దీని మీద ఆయిల్ అప్లై చేసి పెట్టుకోవాలి, స్టోర్ చేసుకోవాలి. మంచిగా టూ సైడ్స్ ఆయిల్ అప్లై చేయండి బాగా. మనం దీనిని అస్సలు తడి ప్లేస్లో పెట్టకండి, డ్రై ప్లేస్లో పెట్టాలి. అంటే వాటర్ పడే ప్లేస్ ఉంటుంది కదా, అలాగ పెట్టకండి. అలాగే గోడకి కూడా ఆంచి పెట్టకండి. గోడకి ఆంచి పెట్టడం వల్ల కూడా చెమ్మ వస్తుంది కాబట్టి చెమ్మ వల్ల దీనికి తుప్పు అనేది వస్తుంది. కాబట్టి మనం గోడకు ఆంచొద్దు, అలాగే తడి ఉన్న ప్లేస్లో పెట్టొద్దు. మనం దీని మీద ఒక పల్చటి క్లాత్ ఉంటుంది కదండి, కాటన్ క్లాత్, అది పరిచి పెట్టుకుంటే ఇంకా చాలా బెస్ట్. డస్ట్ కూడా పట్టకుండా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకొని యూజ్ చేసుకోవచ్చు. దీనికి కూడా ఇలాగనే పొంగనాల పెన్నానికి కూడా అప్లై చేస్తున్నాను ఆయిల్. ఇంతే అండి. ఇలా చేయటం వల్ల మనకి ఎక్కువ రోజులు మంచిగా క్లీన్గా ఉంటాయి, అలాగే దోశలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. Thank you for watching. Please.